పదండి అని వెళ్ళిపోయాం. అక్కడే ఉండి పొద్దున్న ఆయన రాగానే కండవ ఆయన ఒక గంట మాట్లాడాడు. ఇప్పుడు మీరు నేను ఎలా కూర్చున్నాం అలా మాట్లాడాడు.
అబ్బా,
ఎవ్వరూ లేరు రూమ్లో, మీ ఇద్దరమే. మీ సిద్ధాంతాలు నచ్చినాయండి. 25 కేజీల బియ్యం కోసం కదా మనం అరువులు దాచడం, 25 ఏళ్ళు మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం పాటుపడాలి. ఈ ఏంటి ఇది, ఈ యుద్ధంలో నేను ఆహుతైపోవచ్చు, నా ప్రాణాలను కూడా నేను పణంగా పెట్టి పోరాడుతున్నాను ప్రజల పక్షాన.
అవును, ఆయన స్టేజ్ మీదే చెప్పారు కదా డైరెక్ట్ గా.
అది ప్రజల్లో మీ చేతుల్లో ఉంది ఆయుధం, మీరు దాన్ని తీసుకెళ్ళాలి. ఎన్ని రోజులు పవన్ కళ్యాణ్ గారే చెప్తారు, మీలో కూడా రావాలా తెగింపు అనే మాటలు నన్ను బాగా ఇన్స్పైర్ చేసినాయండి. ఒక కాఫీ తెప్పించారు, తాగాం. మీరేమన్నా ఆశిస్తున్నారా అని అడిగాడు. నాకేం ఆశించట్లేదండి, నాకు భోజనం కావాలనుకున్నప్పుడు నేను పళ్ళెం పట్టుకుని మీ దగ్గరికి వస్తాను, నాకు అన్నం పెట్టరా అని అడిగాను నేను. అదేంటి అలాగన్నారు. అదే ఈ ఎన్నికలు నాకు అద్భుతమైన పోరాటం, నాకు ఇది గవర్నమెంట్కి, అధికార పార్టీకి, ఒక దుర్మార్గుడి మీద మనం చేసే యుద్ధం, దాంట్లో నేను విజయం సాధించానంటే మీ జీవితంలో మీరు పవన్ కళ్యాణ్ గారు పార్టీలో ఉన్నాడు, అతను జన సైనికుడుగా ఉన్నాడు, రేపు పొద్దున్న రిటైర్మెంట్లో లైఫ్లో కూడా అద్భుతం మహానుభావుడు అని దండం పెట్టుకున్న రోజు వస్తుంది మీకు అన్నాడు. నేను అలాగే బయటకు వచ్చాం, కండువా వేసుకున్నాం, అక్కడి నుంచి
జనసేన, జై జనసేన
కొట్టి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అని ఒకటి యాక్ట్ చేసాం. బన్నీవాసు గారు ఆధ్వర్యంలో జరిగింది. అది అద్భుతమైన రెస్పాన్స్ వచ్చిందండి. నేను విలేజ్లో ఒక 10 సెంట్లు ఉన్నవాడు కూడా పరిగెట్టుకెళ్ళి ఓట్లు వేస్తారు. అందుకే మీకు రాత్రి 2-3 అయింది.
అవును అవును, పోలింగ్ లేట్ అయింది,
ల్యాండ్ పట్టుకుపోతాడేమో అని. మొన్న ఇలాగే ఉంటారు కదా చాలామంది, ఈ ఇంటర్వ్యూని హైలైట్ చేయడానికి చెప్పేస్తాను రా నేను నాగేంద్ర గారికి, నాకు బాగా ఆయన వెల్విషరు, బాగా వ్యూస్ వెళ్తాయి. వాడు రాసుకుంటున్నాడు ఒక పాట, జనసైనికుడు, పిఠాపురంలో ఉంటాడు. ఈ చేతితోటే పథకాలు పెట్టాను, రంగస్థలంలో పాట, ఈ చేతితోటే పథకాలు పెట్టాను, ఈ చేతితోటే డబ్బులు పంచాను, ఈ చేతితోటే బటన్లు నొక్కాను, ఈ చేతితోటే రాష్ట్రాన్ని దోచాను, ఇన్ని చేసిన నాకు 11 ఇస్తారా, ఓరయ్యో నాయ్యా, ఓరయ్యో నయ్యా ఇది పాడే ఆ చిన్న కన్క్లూజన్ కూడా చెప్పావా అని అన్నాను. ఇదంతా అయిపోయాక ఓరయ్యో అన్నప్పుడు కాదురా అయ్యా, ముందే దీని మీద శ్రద్ధ పెట్టుంటే రాష్ట్రాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకెళ్ళి ఉంటే ఈ 11 వచ్చేవి కావు. అందుకని చెప్పి నేను ఇది బాగా ముందుకు తీసుకెళ్తాను అది పాట అన్నాడు.
అంతే.
అంటే మీ మీటింగుల్లో ఉత్తేజపరచడానికి కార్యకర్తల కోసం పెడతాను.
బాగుంది.
ఒరే నువ్వు వెళ్తున్నావు కదా ఇంటర్వ్యూకి.
కాదు, మీరు పాడడం 11 వచ్చాయంటారేంటి? మీరు నిన్న ఫంక్షన్ లో కూడా, లైలా ఫంక్షన్ లో కూడా అది ఏంటి అసలు నాకు అర్థం.
అది ఇప్పుడు అది అదేదో యాదృచ్ఛికంగా జరిగిందండి నాది. ఏంటంటే నేను మేకల సత్తి, మేకల బండి ఇలాంటి ఒక చోట దడికలు కట్టేశారు.
అవును.
దీంట్లో ఒక 60-70 ఉన్నాయి, అటుపక్క ఒక 60-70 ఉన్నాయి. ఎన్ని ఉన్నాయంటే ఒక 70 ఉంటాయండి. యోగా ఇంచుమించు 150 దగ్గరే ఉన్నాయి ఇవి. లాస్ట్ నన్ను మేకల దాంట్లోంచి నా బామ్మర్దులు వచ్చి నన్ను బయటికి తీసుకొస్తారు. నేను ఎవడు బావ ఇక్కడ కట్టేసాను నిన్ను అని బయటికి తెచ్చినప్పుడు నా వెనకాలే ఉంటాయి ఇవన్నీ. 11 ఉన్నాయండి. నిజం ఇది. ఇలా తిరిగి చూస్తే 11 ఉన్నాయి. ఎవరిని ఇదేంట్రా ఇది? సో అది అలాగే యాక్సిడెంట్ అంటే గుర్తు చేస్తుంది. అంటే ఇది పృథ్వీరాజ్ స్క్రిప్ట్.
ఇది పృథ్వీరాజ్ స్క్రిప్ట్.
ఇప్పుడు ఆయన దేవుడి స్క్రిప్ట్ అన్నాడు కదా, ఇది నా స్క్రిప్ట్.
అవును, ఇది మీ స్క్రిప్ట్.
ఇప్పుడు 23 ఉన్నాయి, మేము దాంట్లోంచి ఒక 8 మందినో 9 మందినో తీసేస్తే ప్రతిపక్షం కూడా ఉండదు అది అని మాట్లాడాడు
కదా అప్పుడు. అవును అవును.
చంద్రబాబు నాయుడు గారు సైలెంట్గా ఉన్నాడు.
ఆయన ఏం మాట్లాడారు?
ఆయన రాజకీయ దురంధరుడు అండి.
రాజనీతిజ్ఞుడు అంటారు.
ఆయన ఏది పడితే అది మాట్లాడే మామూలు మనిషి కాదండి. సహనం, ఓర్పు, ఆంధ్ర రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళాలి అనే కంకణంతో ఉన్న వ్యక్తి. మరి ఆయన మరి 11 వచ్చినప్పుడు ఇదే దేవుడి స్క్రిప్ట్ అని జగన్మోహన్ రెడ్డి అన్నప్పుడు ఇదే స్క్రిప్ట్ అని ఈయన అనొచ్చుగా.
అవును,
నేను అలాంటి మాటలు మాట్లాడను అని అన్నాడు ఆయన.
అవును.
ఎప్పుడైతే ఆయన్ని జైల్లో పెట్టారో, ఎప్పుడైతే ఆయన అసెంబ్లీలో కళ్ళంట నీళ్లు పెట్టించారో, ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ గారు వెళ్ళి వాళ్ళకి మద్దతు పలికారో, అయిపోయింది అక్కడికి.
జైలు దగ్గరే జైలు దగ్గర సినిమా పని ఇంటర్వ్యూ స్టార్ట్. అది
అదే అదే తిరిగిందండి. 100 రోజులు కాదురా నాయన, 164 days, 21/21 and 2 MP seats. భారతదేశ చరిత్రలోనే ఇది ఒక అద్భుతం.
అదే అందుకే పాన్ ఇండియా అంటున్నాను.
Pan India. Next ఏ పంచాయతీ ఆఫీసులో చూసినా, గవర్నమెంట్ ఆఫీసులో చూసినా ఇండియాలో ఎక్కడా లేదండి. ఇది అతిశయోక్తి కాదు. ఓ చంద్రబాబు నాయుడు గారి photo, deputy CM of Andhra Pradesh Pawan Kalyan గారి ఫోటో.
రెండు ఫోటోలు ప్రభుత్వ ఆఫీసులో ఎక్కడ చూసినా ఇవి.
రెండు ఫోటోలు అంటే వాళ్ళు ఒక లోకేష్ చంద్రబాబు నాయుడు గారు ఓకే, ఇంకా ఆయన గురించి మాట్లాడేది ఏం లేదు. లోకేష్ గారు కూడా పవన్ కళ్యాణ్ గారికి అన్న అన్న అనడం, ఆయనకి పాదాబంధనం చేయడం, ఆయన్ని ఎక్కువ ఎక్నాలెడ్జ్ చేసి ఆయన తాలూకా ఆ కాంట్రిబ్యూషన్, పవన్ కళ్యాణ్ గారు జనసేన తాలూకా కాంట్రిబ్యూషన్ ఏదైతే ఈసారి ఉందో దాన్ని వాళ్ళు బాగా గుర్తించి నెత్తి మీద పెట్టుకున్నారు సార్. అది దాంట్లో ఉన్న గొప్ప లైఫ్ ఎలిమెంట్.
అవును,
వీళ్ళు ఎన్ని రకాలు ఏవో సృష్టించి రకరకాలుగా మాట్లాడడానికి ట్రై చేస్తున్నా వాళ్ళు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఎవరు? పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు గారు, వాళ్ళ మధ్యనున్న ఆ బాండ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. వీళ్ళు ఎన్ని ట్రై చేస్తున్నారు ఏదో
పొలలు పెడుతున్నారు మధ్యలో. నేను అదే ఇప్పుడు లోకేష్ బాబు గారి గురించి చెప్తున్నాడు, యువగళం పాదయాత్ర చేసి అద్భుతంగా ముందుకు తీసుకెళ్ళాడు యువతనంతా, తెలుగుదేశం యువతని మళ్ళా ఒక జోష్లో ముందుకు తీసుకెళ్ళాడు.
స్పోక్స్ పర్సన్స్.
ఆయన దగ్గర ఉన్న గుణం అంటే డౌన్ టు ఎర్త్ అండి.
అవునంట.
బాలయ్య బాబులాగే వెళితే ఫోన్ చేయగానే అన్న ఎక్కడ ఉన్నారు? ఇప్పుడే ఫ్లైట్ దిగాం బాబు. కారు ఉందా? ఎవరో ఫ్రెండ్ది అరేంజ్ చేశారు కారు అన్న. ఆ నెంబర్ ఉంటే పంపించండి మా పిఏకి నెంబరు. ఇమ్మీడియట్గా మనం ఇంటికి వెళ్ళంగానే చూసి ఇమ్మీడియట్గా లోపల. నేను వెళ్ళిన 6 సార్లు 200 మంది 300 మంది ఎంపీలు, ఎమ్మెల్యేలు, వాళ్ళకి సంబంధించిన మంత్రులు అందరూ కూటమి అందరూ అక్కడ ఉండి, నేను లోపల పొద్దున్న వచ్చానంటే జస్ట్ 5 minutes. ఆ 5 minutesలో వస్తున్నానని కూడా మెసేజ్ పెట్టేవాడండి.
అబ్బా,
మనం ఎవరంటే కోన్ కిస్కా కొట్టం.
అలా కాదులేండి, మీకున్న విలువ మీకుంది కదండి, వాళ్ళు గుర్తించే విలువ మీకుంది.
ఆయన చూడండి, ఆయన ఇచ్చిన దానికి నా కళ్ళం నీళ్ళు వచ్చింది. చిన్నవాడు అయినా చాలా గొప్ప మనసు అనేది. రాగానే అన్న కాఫీ తాగండి, ఎలా ఉన్నారు ఏంటి, మీకు ఏదన్నా ప్రాబ్లం అయితే చెప్పండి నాకు, ప్రాబ్లం ఉన్నప్పుడు నేను వస్తాను బాబు మీ దగ్గరికి
పర్ఫెక్ట్ పర్ఫెక్ట్.
అని చెప్పి నమస్కారం అండి.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ఇప్పుడు రైతులందరూ జిల్లాల్లో రైతులు ఎంత హ్యాపీగా ఉన్నారంటేనండి, 24 అవర్స్లో వాళ్ళ అకౌంట్లో డబ్బు డిపాజిట్ అయిపోతున్నది.
మరి అవునండి,
వెంట వెంటనే ఆన్ the spot వాళ్ళకి మెసేజ్లు వెళ్ళిపోతున్నాయి. ఇది నాణ్యత, క్వాలిటీ చెక్కింగ్ అవి ఉంటాయి కదా, మీకు నాణ్యత పరంగా మీ ఇవన్నీ కూడా ఎంపిక అయిపోయి మీ ధాన్యం మేము తీసుకుంటున్నాం, మీ బియ్యం మేము తీసుకుంటున్నాం అని చెప్పి మెసేజ్లు వెంటనే వెళ్ళిపోతున్నాయి. దాని తాలూకు ఇన్సూరెన్స్ కూడా గవర్నమెంట్ కడుతుంది.
అవును
పూర్వం వాళ్ళు రాత్రిళ్ళు అక్కడ పడుకునేవారంట, బియ్యం బస్తాలు పట్టుకుని అడిగేవాడు చెప్పేవాడు ఎవడు ఉండేవాడు కాదంట. ఇప్పుడు వాళ్ళు రాత్రి ఒకవేళ ఉండవలసి వస్తే కనుక వాళ్ళకి భోజనాలు ఏర్పాట్లు అన్నీ కూడా ప్రభుత్వమే చూసుకోవాల్సి వస్తుంది, చూసుకుంటుందంట.
అవునండి.
అని మొన్న నేను వైజాగ్ వెళ్ళినప్పుడు అక్కడ రైతులు కొంతమంది నాకు కలిసి, గంగరాజ్ అని ఒక రైతు నాకు పర్సనల్గా అవన్నీ సెల్ ఫోన్లో చూపించాడండి ఆయన. ఇది ఇంత బాగా చేస్తున్నారు పవన్ కళ్యాణ్ గారు వాళ్ళు మాకు.
ఈ లోపు అక్కడ చెప్పేసేవాడు, మనం భోజనం చేసేలోపు వెళ్ళిపోయి వచ్చానండి. అదే అనుకోనివి జరిగినాయి. తర్వాత మా కృష్ణవంశీ ఇక్కడ రావటం, కృష్ణ గారు, నా కెరీరే కాంట్రవర్సీ కెరీర్. ఇప్పుడు కంటిన్యూ అవుతున్న కెరీర్ కాదండి. ఆద్యం 89లో గండిపేట రహస్యం, రామారావు గారు ముఖ్యమంత్రి పదవిలో ఉన్నాడు ఆయన.
అవును.
నేను రామారావు గారి క్యారెక్టరు, కృష్ణ గారు, విజయనిర్మల గారు, ప్రభాకర్ రెడ్డి గారు ముగ్గురు డైరెక్ట్ చేశారు.
అవును.
విజయనిర్మల గారు, నరేష్ గారు, వీళ్ళిద్దరూ ఉండేవారు సినిమాలో. ఇంకెవరో ఒక ఆయన యాక్ట్ చేశారండి, వినోద్ బాలా అని టీవీ యాక్టర్ ఉన్నాడు చూసారా, ఆయన నేను ఆ సినిమాలో ఇంట్రొడ్యూస్ అయ్యాం.
వినోద్ బాలా.
అప్పుడు బాబు మోహన్ గారిని కూడా అడిగారు, అన్న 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 ఆ సినిమా చేస్తే ఏమన్నా కోపం అవుతుందేమో అని ఆయన తప్పుకున్నాడు. ఆయన ఆ సినిమా ఆడాక రామారావు గారు బ్రహ్మర్షి స్వామి మిత్ర డబ్బింగ్ చెప్పడానికి ప్రసాద్ ల్యాబ్కి వచ్చి నాకు వేరే ఆయన ఎవరో మిమిక్రీ అని చేసి చెప్పారు.
అదేలేండి.
ఏం ఎవరు వారు, ఎవరు అంటే ఎవరో కుర్రోడు, నా మీద పెద్ద గుర్తింపు లేదు, నేను ఎవడో తెలియదు కదండి.
తెలియదు కదా మీరు ఎవరని. అవును.
థియేటర్కి వెళ్ళాం, ఇది ఒక పెద్ద ఇన్సిడెంట్. దీపక్ మహల్ నారాయణగూడ దగ్గర ఒక పెద్ద కటౌట్ నాది ఇలా ఉంది, ఇలాగా రామారావు గారు పెట్టి, నేను అయ్యప్ప మాల్లో ఉన్న తలకి ఇలాగా గుడ్డ చుట్టుకుని ప్రభాకర్ రెడ్డి గారితో పాటు, ఆయనతో పాటే కదండి దిగి లోపలికి వెళ్ళి ఓ అని బయట గొడవ.
నారాయణగూడ దీపక్ మహల్.
హరికృష్ణ గారు తెలుగు యువత ప్రెసిడెంట్, డౌన్ డౌన్ సినిమా ప్రభాకర్ రెడ్డి గారిని అందరూ డౌన్ డౌన్ అట్ట. ఇంటర్వల్ బ్లాక్లో లోపలికి వచ్చాడు. అంకుల్ మీరు ఇలా చేస్తారని అనుకోలేదు, క్రౌడ్ అసలు మాట వింటలేదు కార్యకర్తలు, మీరు బయలుదేరి వెళ్ళిపోండి అన్నారు. సరే, ఆయన బాగా రామారావు గారిలా గౌరవించేవాడు హరికృష్ణ ప్రభాకర్ రెడ్డి గారు.
అవును, వాళ్ళ నాన్నగారితో పాటు సమకాలీన నటులు కదా వాళ్ళంతా. అవును.
అన్నారు అలాగా. అంటే నేను కూడా హరికృష్ణ గారికి దండం పెట్టి అలా కదిలే ముందు కదిలే అంబాసిడర్ కారు ఎక్కామండి. అన్నా ఆడే అన్నా, ఇక ఎంట పడ్డారండి ఆ కారు వెనకాల రాళ్ళేసి, ఆ వెనకాల మొత్తం దబా దబా అని పడతానే ఉన్నాయి. ఆ డ్రైవర్ ఏదో కొంచెం మంచోడు కాబట్టి
లాక్కుపోయాడు.
కరెక్ట్గా పద్మాలయ స్టూడియోకి వచ్చేసింది. అక్కడ దొరికిన సారథి గారిని కానీ ఇంకా ఎవరో ఆర్టిస్టులు దొరికారు, వాళ్ళందరినీ చెతగొట్టేశారండి. తర్వాత ఇతను ఎక్కడ ఉంటున్నాడు, పద్మాలయలో ఉంటున్నాడు. పద్మాలయంలో ఉంటే చంపేయండి ఇతను అన్నారంట. నన్ను చంపేయడం ఏంట్రా బాబు ఇది, నేను కాకపోతే ఎవడైనా చేసేవాడు ఇది అని రామారావు గారి దగ్గరికి నన్ను వెళ్ళమన్నారు రెడ్డి గారు.
అవును.
కృష్ణ గారు కూడా ఆయన ఏమండండి అంటే, ఆయన ఏమండు సార్ చుట్టుపక్కల ఉన్నవాళ్ళు. సరే వెళ్ళాను, ఇంత పెద్ద సున్నుండలు క్యారేజీలు తీసుకుని లోపలికి వెళ్తే అబిడ్స్లో పెద్ద ఇల్లు, బస్సు వెళ్ళినా కూడా డోర్ వేస్తే బస్సు కనపడదండి.
అవును,
అలాంటి ఇంట్లోకి వెళ్ళాము నేను. వెళ్ళంగానే ఇలా కూర్చున్నాడు పెద్ద ఆయన,
బయట కూర్చుంటారు. అవును,
కూర్చున్నాడు. చుట్టూరు ఇప్పుడున్న పెద్ద తెలుగుదేశం లీడర్లు అందరూ నిలబడి ఉన్నారు. అలా చూశాడు ఆయన. ఇలా ఇటంటే ఇటేవాళ్ళు వెళ్ళిపోవాలి, ఎలా అంటే ఇటేవాళ్ళు వెళ్ళిపోవాలి, మొత్తం టర్న్ అయ్యి చెప్పాడు కదండి. వాళ్ళందరూ వెళ్ళిపోయారు. నేను లోపల పైన శాలువ ఒకటి కప్పుకున్నాడు అంతే. ఏం అన్నారు. నేను కాళ్ళ దగ్గర ఉన్నా, ఇక్కడే ఇలా కూర్చున్నా. ఇప్పుడు మీరు ఎలా కూర్చుంటే నేను కింద దండేసేసి కాళ్ళకి దండం పెట్టేసి నేను కూర్చుండిపోయా. కూర్చుండిపోతే ఏం ఎందుకు చేశారు ఇలాంటి అన్నాడు. నేనంటే ప్రభాకర్ రెడ్డి గారు, నేను కల్మషం లేకుండా చెప్పాను, తాడేపల్లిగూడెంలో మేము చూసిన హీరోయే మీరండి, ఎన్టీ రామారావు గారు అంటే మామూలు డ్రైవర్ రాముడు ఇది అంటే ఏదో 4-5 డైలాగులు చెప్తానండి అది అంటే దానవీర శూరకర్ణంలో శకుని డైలాగ్ చెప్పండి అన్నారు. చెప్పాను. అద్భుతం, ఇండస్ట్రీలో జాగ్రత్తగా ఉండండి అని ఒక బొట్టు పెట్టి ఒక పుస్తకం ఇచ్చారు నాకు, నందమూరి తారక రామారావు గారు అని. నాకు ఆ పుస్తకం మీద గౌరవనీయులైన పృథ్వీరాజ్ తమ్ముడికి శ్రీ నందమూరి తారక రామారావు గారు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి, ఆ పొజిషన్లో ఉన్నాడు ఆయన, మళ్ళీ మేమే బ్రదర్ అంటే ఆయన కాన్ఫిడెన్స్ అండి.
కాన్ఫిడెన్స్.
పుస్తకం ఇచ్చాక ఏమిది అన్నాడు ఆయన. పంపించారండి వజ్రం గారు, కృష్ణ గారు, అమ్మగారు పంపారు, మీరు వారికి మేమంటే అభిమానం, ఇవ్వండి ఇటు. ఒక క్యారేజ్ ఇలా పెట్టినారు ఆయన. ఎంతెంత నాగేంద్ర గారు ఎంతెంత సున్నుండలు అవి. ఎంత సున్నుండ మనం తింటేనే గట్టిగా తింటే హాస్పిటల్కి అవి నాలుగు అంటుకుపోతుంటాయి. ఆయన ఒకటి తీసుకుని మంచి నెయ్యితో చేయించినట్టున్నారు అని మొత్తం సున్నుండ తినేసాడు. టవల్ వేసాడు, తినేసాడు. అది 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 ఇవ్వండి అన్నారు. అంతే. ఎంత బాక్స్ అంటే జీడిపప్పు, గుండు జీడిపప్పు బాగా వేయించినవి మన అంతే.
నాకు తెలుసు ఆయన జీడిపప్పు తినడం, సున్నుండలు తినడం అని నేను దగ్గరుండి ఎదురుగుండి చూసాను.
తర్వాత ఏం మీరు చేయండి, ఏం వారి మీదకి ఎందుకు వెళ్తున్నారు మీరు, ఏమనుకుంటున్నారు మీరు, వారు నటుడు, వారు చేయకపోతే ఎవరైనా చేస్తారు, అలాంటివి పిచ్చి పనులు చేయకండి. అమ్మాయి వరం ఇచ్చాడు ఈయన,
మోక్షం లభించింది.
మా ఆఫీసుల దగ్గరికి అందరికి వెళ్ళండి, తిరగండి, ఎవరు మిమ్మల్ని ఎందుకంటారు, మీరు ఒక పావు, వీళ్ళు వాడుకున్నారు మిమ్మల్ని
అన్నారా?
సరే అన్నగారు. ఇంకేమిటి అంటే నాకు కొత్త, నేను ఏదైనా అడిగి పారేయచ్చు, వీళ్ళకి భయం, కొన్ని సంవత్సరాల నుంచి ఉన్నారు వెనకాల, ఆయన గురించి నాకు తెలియదు కదా, ఏం కావాలి మీకు అన్నాడు. ఒక ఫోటో అండి, ఒక నిమిషం అన్నారు అంతే. ఒక జుబ్బా వచ్చింది.
పిలిచారు. అప్పుడు దాకా ఫోటో అంటే ఊరుకోవే, ఏమో మధ్యలో మాడుతున్నావా ఏమంటనుకున్నా ఫోటో ఆయన అది ఇది అన్నారు. 8 మంది వచ్చారండి అక్కడ ప్రెస్ వాళ్ళు. టక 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 వారికి అన్నీ బాగా పెద్దవి వేయించి వారికి అందజేయండి. శ్రీపతి రాజేశ్వర గారు ఉన్నారు.
శ్రీపతి రాజేశ్వర
పోరా నీ జీవితం మారిపోయింది ఆయన అన్నగారు దగ్గర. నమస్కారం సార్.
దేవుడు వరం ఇచ్చినట్టు
అంతే. ఇంకా అక్కడి నుంచి ఎవరు మాట్లాడలే. ఏదో సీరియల్స్ రామారావు గారు బొట్టు పెట్టారు అనగానే పౌరాణిక పాత్రలు చాలా వచ్చినాయండి నాకు. నేను చేయని క్యారెక్టర్ లేదు. ఈటీవీ భాగవతంలో బాపు గారు అంటాం, పెద్ద ఆయన బొట్టు పెట్టాడంటే తిరుగులేదు. ఫస్ట్ 200 మందిలో చూసి మీరే ఇంద్రుడు అన్నాడు ఆయన. ఫస్ట్ మేకప్ లేదు, ఏం లేదు, ఇంద్రుడు మీరు సెలెక్ట్. భాగవతం 7 సంవత్సరాలు చేశాను సార్.
అవును.
నారదుడు తప్పించి అన్ని క్యారెక్టర్లు నేనే చేశాను.
అవును, మీరు ప్రతి ఎపిసోడ్లోనే కనిపిస్తుండేవారు మీరు.
అరుణ్ గోవిల్ అరుణ్ గోవిలు విష్ణుమూర్తి.
ఏదో క్యారెక్టర్.
ప్రతి ఎపిసోడ్కి అప్పుడు ఒక ఎపిసోడ్కి అప్పుడు రామాయణం ఇట్టు కదండి.
అవును.
32,000 అండి ఎపిసోడ్కి అతనికి
ఆ రోజుల్లో.
2 రోజులు చేస్తే 32,000. ఆ వాయిస్ కూడా రెండో ఎపిసోడ్ మీద వేయకూడదు, అలా ఉండేది. ఒకసారి చూశారు 4-5 సార్లు బాపు గారు, పృథ్వీరాజ్ గారు ఇటు రండి, ఆయన చాలా గౌరవంగా వంగండి ఇలాగా నేను చెవిలో, మీరు విష్ణుమూర్తి వేస్తారా అన్నారు. నేను ఏంటంటే మీరు ఇచ్చిన అవకాశం అది, నేను బ్లూ మేకప్ వేసుకుని విష్ణుమూర్తిలో వచ్చాను, అతనికన్నా ఇతనే బాగున్నాడు అన్నారు. అలాగా అదే అడ్వాంటేజ్ అండి.
అంటే మీకు ముక్కు అడ్వాంటేజ్,
అది విష్ణుమూర్తి, తర్వాత రాముడు, తర్వాత రావణాసురుడు, మొత్తం క్యారెక్టర్లన్నీ. ఒక సీన్లో అయితే నేను ఒక పక్క ఇంద్రుడు, ఒక పక్క ఏమో రాక్షసరాజు, అలాంటివి కూడా చేయించాడు ఆయన. తర్వాత సుమన్ గారు బతుకున్నప్పుడు ఒక బ్రహ్మాండమైన ఒక చేశాడండి నర్తనశాలని.
అవును.
ఆయన కృష్ణుడు, నేనేమో కార్తవీర్యార్జునుడు.
కార్తవీర్యార్జునుడు
పౌరాణిక చిత్రం, చాలా ఖర్చు పెట్టాడు అప్పుడు ఆయన. నేను బాణాలు వేస్తే 1000 చేతులు అలాగా రావడం అలాగా.
అవును, చాలా అంటే అంత గ్రాఫిక్స్ లేని రోజుల్లో చాలా బాగా చేశారు.
చాలా అద్భుతం చేశాడు. గ్రాఫిక్స్ లేని రోజులు అలా చేసాం. కోడి రామకృష్ణ గారు, దాసరి నారాయణరావు గారు, బాపు గారు, కె రాఘవేంద్ర గారి దగ్గర చేయలేకపోయి ఉన్నాం. ఆయన దగ్గర కూడా ఒక 2-3 సీన్లు చేసాం. ఆ తర్వాత ఒరే నువ్వు మామూలుగా నిలబడితే పెద్ద ఆయనలా ఉన్నవరా అని కూడా ఆయన, అదొక పెద్ద కాంప్లిమెంట్. అలాగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు 1 by 1 అలా సీన్లు అలా చేసుకుంటూ చేసుకుంటూ ఒక మంచి క్యారెక్టర్ ఆర్టిస్ట్గా ఓకే వీడిని పెట్టుకోవచ్చు
అనే ఒక ముద్ర వచ్చేసింది.
వచ్చిందండి. మనం ఒకటి అనుకుంటే ఇంకోటి అయింది.
అదేలేండి. మీరు ఎందుకో ఏమీ తెలియకుండా వచ్చిన వ్యక్తి అందరికీ తెలిసిన వ్యక్తిగా ఎదిగారు, Without background.
వితౌట్ బ్యాక్గ్రౌండ్.
అదే మీరు అందరూ chiranjeevi గారి బ్యాచ్ కదా.
అందరూ వీడికి మనం అవకాశం ఇవ్వాలి, భోజనం పెట్టాలి, వీడిని ఎక్కడో ఉంచాలి.
అదే మంచి ఆలోచనతో మిమ్మల్ని అందరూ ఎంకరేజ్ చేస్తారు. కానీ మీరు మామూలుగా కెరీర్ గా మాట్లాడుతుంటే కృష్ణవంశీ గారు మీకు మంచి బ్రేక్ ఇచ్చారు.
అవునండి.
30 years industry అని అక్కడి నుంచే మీకు ఒక మేనరిజం డైలాగ్ అని, మీకు ఒక రికగ్నిషన్.
అవును, అంతే.
బేసిక్ ఇండస్ట్రీలో కూడా మన 30 years industry Prithvi అండ మొదలెట్టారు.
అంతే.
పృథ్వీ అండ మొదలెట్టారు.
ఇప్పుడు నిన్న కూడా చూడండి, 30 years industry పృథ్వీను, యానిమల్ పృథ్వీ ఇద్దరు పక్క పక్కన ఉన్నారు, ఇద్దరు రెండు వేదిక మీద అన్నారు.
అదే సుమ యాంకర్,
యాంకరింగ్ సుమ. అలాగా ఒక రికగ్నైజేషన్ వచ్చింది.
కానీ మీరు నెక్స్ట్ చెప్పుకోవాలంటే డైరెక్టర్ కృష్ణవంశీ గారిని పెట్టుకుని పక్కన పెడితే మీ కెరీర్లో మీకు మీరే అంటే కృష్ణవంశీ గారు ఇచ్చిన తర్వాత చాలా కాలం మళ్ళీ ఒక చిన్న స్తబ్దుగా ఉన్నది. మళ్ళీ మీరు చెప్పుకోవాలి ఈ డైరెక్టరు ఈ క్యారెక్టరు అని చెప్పుకోవాలంటే ఏం చెప్పుకుంటారు? మీకు చాలా ఉన్నాయి, జక్కాస్ ఉంది, ఆర్కెస్ట్రా ఉంది, ఓ అమ్మ దీనేమో బొత్తాయో ఉంది, ఓ ఆడెవడో పెట్టాడు ఫేస్బుక్ లో ఓ my God అంటే తెలుగులో అర్థం ఏంటని ఎవరో పెట్టాడు. పెడితే మీ ఫోటో పెట్టి ఓరమ్మ దీనమ్మ బొత్తాయో అని పెట్టాడు. ఓ my God అంటే అదంటే అర్థం.
ఇలాగా రకరకాల. ఇప్పుడు ఆయన సత్యబాబు గారు డైరెక్టర్, ఈవీవి గారి రిలేటివ్ సత్యబాబు గారు, ఆయన ఉండి నరేష్ గారు చేశారు యమలీల యమగోళ సినిమా. నరేష్ గారు ఆర్ట్ డైరెక్టర్, చంటి గారు
ప్రొడ్యూసర్.
యముడు కూతురు లవ్ చేస్తుంటాడు, ఇతనికి తెలియదు, డ్రామా అమ్మాయి అనుకుంటాడు. ఆ అమ్మాయిని వదిలించుకోవడం తీసుకొచ్చి మా పోలీస్ స్టేషన్ ముందు పెట్టేస్తాడు. పెట్టేస్తే కింద నుంచి అలాగా కెమెరా అలాగా పైకి వస్తుంటుంది. ఏదో ఒకటి అనండి అంటాడు. ఏదో ఒకటి అంటాం బాగుండదండి, ఏం మాడుతున్నారు మీరు, ఏదో ఒకటి అంటాం బాగుండదండి. పరిగెట్టుకుంటూ వస్తాను నేను.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం 10 మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి 10,000 రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit, up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.